దొంగ అంటే దొంగే, దీనికి మరో అర్థం ఉండదు. దొంగలు బంగారం, వెండి, డబ్బు ఏది ఉన్నా సరే చోరీ చేసేస్తారు. కానీ బీజేపీ ఎంపీ DK Aruna ఇంట్లో దొంగతనానికి వచ్చిన వాడు మాత్రం టిపికల్ క్యాండిడేట్లా ఉన్నాడు. క్యాష్ మాత్రమే దొంగతనం చేస్తాడంటున్నారు పోలీసులు. దీని వెనుక స్టోరీ తెలుసుకుని పోలీసులే అవాక్కయ్యారు.
మాజీ మంత్రి బీజేపీ నేత DK Aruna ఇంట్లో దొంగతనానికి యత్నించిన వ్యక్తిని పోలీసులు పట్టుకున్నారు. అతని పేరు అక్రమ్. ఉత్తరాఖండ్కు చెందిన అక్రమ్ ఢిల్లీలో సెటిల్ అయిపోయాడు. ధనవంతులు నివసించే ప్రాంతాలలో రెక్కీ చేస్తాడు. రోజుల తరబడి రెక్కీ నిర్వహిస్తాడు. తాను చోరీ చేయాల్సిన ఇంటిని పదే పదే వెళ్లి చూసుకుంటాడు. ఇంట్లోకి ఎలా వెళ్లాలి, బయటికి ఎలా రావాలి, ఒకవేళ ఇంట్లో వాళ్లు పట్టుకుంటే ఎలా పారిపోవాలి, దోచుకున్న డబ్బుని తీసుకెళ్లి ఎక్కడ పెట్టుకోవాలి, పెద్ద మొత్తంలో డబ్బులు దొరికితే ఎక్కడ ఖర్చు చెయ్యాలి, ఏ విధంగా ఎంజాయ్ చెయ్యాలి అనే అంశం మీద ముందుగానే ప్లాన్ వేసుకుంటాడు. ఇల్లు మొత్తం గాలించి డబ్బులు దొరక్కపోతే తిరిగి వెళ్లిపోతాడే తప్పించి అక్కడ ఉన్న బంగారు వస్తువులను మాత్రం ముట్టుకోడు. 2004 నుంచి ఢిల్లీలోని ఖరీదైన ప్రాంతాలను టార్గెట్ చేస్తూ చోరీలకు పాల్పడ్డాడు. ఇప్పటివరకు 30 దొంగతనాలు చేశాడు. ఢిల్లీలోని ధనవంతులు నివసించే ప్రాంతాలలో దొంగతనం జరిగితే చాలు ఇతన్ని పోలీసులు పట్టుకుపోతారు. అయితే ఢిల్లీ పోలీసులకు వాంటెడ్గా ఉన్న అక్రమ్ అక్కడ ఉంటే తన్ని పోలీసులు తీసుకుపోతున్నారని భావించి మకాం హైదరాబాద్కు మార్చాడు. పాత బస్తీలో సెటిల్ అయ్యాడు. ఇతను తొలిసారిగా హైదరాబాద్కు వచ్చాడు కాబట్టి అది ఎంపీ ఇల్లు అని తెలియకుండానే లోపలికి ప్రవేశించాడు. కేవలం నగదు మాత్రమే దొంగలించే నైజమున్న అక్రమ్ అది దొరక్కపోవడంతో ఫ్రూట్ బాక్సులు తీసుకుని ఉడాయించాడు. ఉత్తరాఖండ్లోని మొహల్లా ప్రాంతానికి చెందిన అక్రమ్ తాపీ మేస్త్రిగా, టైల్స్ ఫిట్టింగ్ మేస్త్రిగా పనిచేస్తూ ఉండేవాడు. జల్సాలు, అత్యంత విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డాడు. అందుకు అవసరమైన డబ్బు కోసం 2004 నుంచి నేరాలు చేయటం ప్రారంభించాడు. ఎవరికీ అనుమానం రాకుండా ఉండేందుకు మొహల్లా నుంచి సాధారణ వ్యక్తిగా బయలుదేరి ఢిల్లీ వెళ్లేవాడు. అక్కడ ఖరీదైన బ్రాండెడ్ దుస్తులు ధరించి లాడ్జీలో బస చేసేవాడు. ఆ అవతారంతోనే వెళ్లి సంపన్నులు ఉండే ప్రాంతాలను ఎంచుకుంటాడు. తొలి రోజు రెక్కి, మరుసటి రోజు పంజా విసురుతాడు. ఇలా ఢిల్లీలో 30 దొంగతనాలు చేశాడు. గతంలో అనుచరుణ్ణి ఏర్పాటు చేసుకుని చోరీలు చేసేవాడు అక్రమ్. ఇంట్లోకి ప్రవేశించిన తరువాత బంగారం, వెండితో పాటు నగదును కూడా ఎత్తుకుపోయేవాడు. 2019లో సౌత్ ఈస్ట్ ఢిల్లీ పోలీసులు ఇతడితో పాటు అనుచరుడు ఖాలిద్ మహ్మద్ను పట్టుకున్నారు. అప్పట్లో చోరీ బంగారాన్ని విక్రయించడానికి ఖాలిద్ ప్రయత్నించడమే పోలీసులకు ఆధారమైంది. ఆ అనుభవంతో పంథా మార్చుకున్నాడు అక్రమ్. వెండి, బంగారు ఆభరణాలను ఎత్తుకుపోవద్దని డిసైడ్ అయ్యాడు. కేవలం క్యాష్ మాత్రమే దొంగతనం చెయ్యాలని నిర్ణయం తీసుకున్నాడు. ఒంటరిగా సంచరిస్తూ ఖరీదైన ఇళ్లలోకి ప్రవేశిస్తూ నగదు మాత్రమే దొంగలించడం మొదలుపెట్టాడు. చోరీ జరిగే కంటే ఒకరోజు ముందు పెద్దమ్మ గుడి వద్దకు వచ్చిన అక్రమ్ అక్కడ నుంచి పలు ప్రాంతాలలో తిరిగాడు. అన్ని ప్రాంతాలు తిరిగిన తరువాత చివరకు ఎంపీ DK Aruna ఇంటిని ఎంచుకున్నాడు. ఇంటి వెనకాల ముందు మంచి రోడ్లు అందుబాటులో ఉండడం, దానికి తోడు వెనక వైపు ఎలాంటి జనసంచారమూ లేకపోవడం, ఇంట్లోకి ఈజీగా వెళ్లి బయటకొచ్చేందుకు వీలుండటంతో డీకే అరుణ ఇంట్లో చోరీ చెయ్యాలని ప్లాన్ వేసుకున్నాడు. మరుసటి రోజు ఇంట్లోకి ప్రవేశించాడు. ఇల్లు మొత్తం తిరిగినా ఎక్కడా నగదు కనిపించలేదు. నిద్రిస్తున్న పని మనుషుల్లో కదలికలు గమనించడంతో బయటకు వచ్చేశాడు. మొత్తంగా గంటన్నర పాటు ఇంట్లో తిరిగాడు. ఎలాంటి క్యాష్ దొరకలేదు. చివరికి ఫ్రూట్స్ బాస్కెట్ తీసుకుని బయటపడ్డాడు. ఈ కేసును సవాల్గా తీసుకున్న పోలీసులు డీకే అరుణ ఇంట్లోకి వచ్చినప్పటి సీసీ ఫుటేజ్తో పాటు బయటకు వెళ్లిన సీసీ ఫుటేజ్ మొత్తాన్ని అనాలిసిస్ చేసుకుంటూ పోయారు. అరుణ ఇంటి నుంచి బయటకొచ్చిన అక్రమ్ నేరుగా ఒక ఆటో ఎక్కి పాత బస్తీ వైపుగా వెళ్లాడు. అక్కడి నుంచి మరొక ఆటోలో వెళ్లిపోయాడు. ఆ తర్వాత నడుచుకుంటూ వెళుతూ ఉన్న వీడియోస్ కూడా పోలీసులకు చిక్కాయి. దీంతో పోలీసులు పాత బస్తీలో ఉన్న అక్రమ్ ఇంటికి నేరుగా వెళ్లి పట్టుకున్నారు.